డియర్ ఫార్మర్స్, ఈరోజు 25/12/2024, సంగెం మండలం, ఎలుగురు విలేజ్, వరంగల్ జిల్లా. ఎలుగురులో రైతు బానోతు హనుము మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడినిచ్చు బెండ రకం దేవసేన నాటడం జరిగింది. తర్వాత ఇంకా రెండు అదర్ కంపెనీ బెండ రకాలు కూడా నాటడం జరిగింది. సో ఈ రోజు మనము ఈ ఫీల్డ్ సందర్శిద్దామని వచ్చినాము. మీ పేరు, ఊరు చెప్పి ఒకసారి దేవసేన బెండ, మిగతా రకాల బెండకు డిఫరెన్స్ చెప్పండి.
నా పేరు హనుమ. బానోతు హనుము, సన్నాఫ్ తారాచంద్, మండలం సంగెం, జిల్లా వరంగల్, ఎలుగురు. అయితే ఇది ఎట్లా అంటే ఒక మూడు రకాలు పెట్టిన, మూడు రకాల ఇదే కొంచెం బెనిఫిట్ ఉంది. ఎందుకంటే పంగలు ఉన్నది, ప్లస్ ఈ దగ్గర దగ్గర ఉన్నది కాపు, మళ్ళీ వజన్ అనేది ఒకటి ఉన్నది, తెంపుడు అనేది కూడా కొంచెం హల్కగా ఉంది, పర్వాలేదు.
మిగతా బెండ రకాలకి దీనికి క్రాప్ దగ్గర ఉంది,
అవి ఇదే బెనిఫిట్. ఇవి కాపు దగ్గర ఉంది, ప్లస్ పంగలు కూడా సైడ్ కూడా కొంచెం మంచిగానే వస్తుంది, కొమ్మలు ఎక్కువ వస్తుంది.
కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి. ఒకసారి చూడండి, మేము పదే పదే దేవసేన ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు వేరే మిగతా బెండ రకాలు కూడా ఉన్నాయి దీని పక్క పొంటే డిఫరెన్స్ చూపిస్తా వాటికి వీటికి.
చూసినాం సార్ మేము కూడా.
ఇగో ఇది ఎంత దూరం ఉంది చూడు, హాఫ్ ఇంచు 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 దూరం ఉంది కాయ.
అంటే ఇది పెరుగుతా అంటే దగ్గర వస్తుంది,
పెరుగుతా అంటే ఇంకా దగ్గర అవుతుంది, పెరుగుతా అంటే ఇంకా దగ్గర అతుకు పెట్టినట్టుగా గమ్ పెట్టినట్టుగా ఉంది, దగ్గర దగ్గర ఉంది క్రాపు.
దగ్గర ఉంది,
ఇగో చూడండి, హాఫ్ హాఫ్ ఇంచు దూరం ఉన్నది. అవేమో కనుపులు దూరం ఉన్నాయి, అంతేనా?
దూరం ఉంది, దగ్గర ఉంది.
ఇది దగ్గర ఉంది. కాయ వెయిట్ పరంగా, తూకాల పరంగా ఇది దేవసేన వెయిట్ ఉంది.
ఇదే రేట్ ఉంది, అది కొంచెం తక్కువ, ఇవి ఎక్కువ ఉంది, ఎక్కువ వస్తుంది, అవి కొంచెం తక్కువ వస్తుంది,
తెంపుడు కూడా ఈజీగా ఉందిగా హార్వెస్టింగ్.
ఈజీగా ఉంది.
సో రైతు సోదరులు కంపల్సరీగా దేవసేన బెండ రకం, కలష్ సీడ్స్ వారి దేవసేన బెండ రకం సాగు చేసి అధిక దిగుబడి, అధిక రాబడి సాధించాలని మా కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఎక్కువ కస్టమర్ ఇక్కడ ఎవరికి అనుకున్నా పర్లేదు.
కలాష్ దేవసేన ఒకసారి చూడండి, చాలా
సీన్ ఎట్లున్నది? సీన్ ఇంకా ఇప్పుడే కావచ్చు, చిన్న చిన్న.
ఇప్పుడు చిన్నగా ఉంది.
చిక్కటి క్రాపు, దగ్గర దగ్గర కనుపులతోటి కాయ వెయిట్ తూకాల పరంగా కూడా ఎక్కువ వెయిట్ వచ్చి రైతుకు లాభం చేస్తుంది. తెగుళ్ళ పరంగా కూడా బాగుంది మిగతా రకాలతో పోల్చుకుంటే.
మనం కూడా రేపు వస్తారు సార్లు. సార్లు రేపు వచ్చినాక ఒకసారి ఇక్కడ ఉన్న పనులు అన్నీ చూసి ఎంతమంది వస్తారు?
ఎంత చిక్కటి క్రాప్ చూడండి, దగ్గర దగ్గర క్రాప్ తోటి ఉంది.
ఒక 50-60 మంది.
సార్ నేను ఇప్పుడు ఇక్కడ 100 మంది పిలుస్తాను, 100 మంది వస్తే 100 బాక్సులు
అంతేనా? 100 మంది చాలు. మనం ఫోన్ చేద్దాం.
మీరు గమనించవచ్చు రైతు సోదరులు, బెండ.
150 బాక్సులు.